మరి
కానీ చూడమ్మ ఇలాగా.
తెలియని వాళ్ళు అనుకో.
చెప్పు.
Hi friends,
Subscribe to
Ismart Aruna vlogs.
Thank you.
Hi friends, welcome to Ismart Aruna vlog. Bhogi పండుగ రోజున ఉదయం భోగి స్నానాలు, అలాగే ఆ రోజంతా ఎక్కడికి వెళ్ళాము అనేది ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటానండి. ముందుగా అయితే ఉదయాన్నే లేవగానే ఇంకా నువ్వుల నూనె తలకు పట్టించి ఒంటికి పట్టించుకుని నలుగు పిండితో ప్రతి ఒక్కళ్ళం కూడా ఆ రోజైతే నలుగు పెట్టుకునే స్నానాలు అయితే చేస్తాము. అది కూడా కుంకుడు రసంతో తల అయితే రుద్దుకుంటామండి. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఆ రోజు అందరూ కూడా కుంకుడు రసంతోనే తల అయితే రుద్దుకుంటామండి. మామూలు రోజుల్లో షాంపూలు పెట్టుకున్న భోగి పండుగ రోజున మాత్రం కుంకుడు రసంతోనే తలలు రుద్దుకుంటాము.
భోగి స్నానం చేసి వచ్చి స్వీట్ తినాలని చెప్పి స్వీట్ తింటున్నాను. అలాగే ఇప్పుడు గొబ్బిళ్ళ ఫంక్షన్కి వెళ్ళాలి, అందుకే శారీ అయితే కట్టుకున్నాను ఈరోజు. నా శారీ ఎలా ఉంది ఫ్రెండ్స్, బాగుందా? ఇలా అయితే రెడీ అయ్యాను. ఇప్పుడు గొబ్బిళ్ళ ఫంక్షన్కి అయితే వెళ్తాను.
గొబ్బిళ్ళ ఫంక్షన్ ఏమిటి అనేది ఆ ఫంక్షన్కి వెళ్ళినప్పుడు అయితే మీకు చూపిస్తాను. ముందుగా తల స్నానం చేసుకుని ఇలా కొత్త బట్టలు అయితే కట్టేసుకున్నానండి. అలాగే ఈ పిల్లలు చూడండి, మా చెల్లిగారు అమ్మాయిలు అనమాట, అంటే మా పిన్ని వాళ్ళ మనవరాళ్ళు భోగి దండలు పట్టుకుని భోగి మంట దగ్గరికి అయితే బయలుదేరారు. చిన్నప్పుడు మేము కూడా తల స్నానం చేయగానే ఇలాంటి భోగి దండలు తీసుకుని భోగి మంటలు ఎక్కడ వేస్తే అక్కడికైతే వెళ్ళి ఆ భోగి మంట చుట్టూ 3 సార్లు ప్రదక్షిణ చేసి భోగి దండలు అయితే వేసేవాళ్ళమండి. ఇలా చాలా ఇయర్స్ వరకు వేసేవాళ్ళం, చాలా ఆసక్తిగా వేసేవాళ్ళం అనమాట. భోగి పండుగ ఎప్పుడు వస్తుందా, భోగి దండలు ఎప్పుడు వేస్తారా అని ఆవు పేడతో ఈ భోగి దండలు అయితే తయారు చేస్తారండి. మా చిన్నప్పుడు అయితే ధనుర్మాసం స్టార్ట్ అయినప్పటి నుంచి హడావిడి అయితే స్టార్ట్ అయిపోయేది. ప్రతి ఒక్కళ్ళ గోడ మీద కూడా ఈ ఆవు పిడకలే కనిపించేవి, అదే భోగి పిడకలే కనిపించేవండి. వీటిలో కూడా 1-2 పెద్ద పిడకలు అయితే వేస్తారు. అవి అమ్మని ముద్ద ఏదో అనేవారండి. 2 పిడకలు అయితే పెద్దగా ఉంటాయి, మిగిలినవన్నీ కూడా చిన్న సైజు పిడకలు అంటే ఉంటాయండి. వీటన్నిటిలో ఒక దండగా గుచ్చి ఈ భోగి పండుగ రోజున ఆ భోగి మంటలు అయితే వేస్తారు. ఈ విధంగా మా చెల్లిగారు అమ్మాయిలు వేస్తుంటే నేనైతే వీడియో తీస్తున్నాను చూడండి. ఎంత చిన్నపిల్లల చేత అయినా సరే ఈ రోజు అయితే భోగి మంటలో భోగి పిడకలు అయితే వేయిస్తారండి. ముందుగా వీళ్ళకి కూడా నలుగు పెట్టి స్నానం చేయించి తలలు రుద్దిన తర్వాత ఈ భోగి మంట దగ్గరికి అయితే తీసుకొచ్చి 3 సార్లు ప్రదక్షిణ చేయించి భోగి పిడకలు వేసిన తర్వాత ఆ భోగి పిడకలు బూడిద ఉంటుంది కదా, వాటిని బొట్టుగా అయితే పెడతారు. ఈ విధంగా ప్రతి ఒక్కళ్ళు అంటే ప్రతి ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే వాళ్ళందరూ కూడా తీసుకొచ్చి కంపల్సరీ భోగి పిడకలు అయితే వేస్తారు. అదే టౌన్లో ఏంటంటే పాత వస్తువులు ఉంటాయి కదండి, చెక్క వస్తువులని ఏదైనా కర్రలని అలాంటివి తీసుకొచ్చి భోగి మంటలు అయితే వేస్తారు.
ఇంకా పల్లెటూరులో అయితే చెప్పక్కర్లేదండి, ఏమైనా తాడి చెట్టు, కొబ్బరి చెట్లు అనేసి దుంగలు ఉంటాయి కదా, వాటిని తీసుకొచ్చి మంటలు అయితే వేస్తారు. అలాగే మా చిన్నప్పుడు ఏంటంటే చాలా బాగా చేసేవారండి ఈ భోగి మంటలు వేయడానికి. మా చిన్నప్పుడు భోగి మంటలు అయితే చాలా బాగుండేయండి. భోగి మంట వేసేవాళ్ళు ఆ వీధిలో కుర్రాళ్ళు ఉంటారు కదా, ఆ పిల్లలైతే ఒక బస్తా తీసుకొచ్చి ప్రతి ఇంటికి వెళ్తూ అలాగే చిన్నపిల్లలందరినీ కూడా పోగేసుకుంటూ వాళ్ళ వెనకాల తిప్పుకుంటూ భోగి పండగ వస్తుంది అనేసి, పండగ ఎందుకు వస్తుందో, ఈ పప్పలు తినడానికి వస్తుంది, అల్లుడు ఎందుకు వస్తాడు, అరిసెలు తినడానికి వస్తున్నాడు, కూతురు ఎందుకు వస్తుంది, కుడుములు తినడానికి వస్తుంది, ఎప్పుడెప్పుడు పండగ, ఏడాది పండగ అనుకుంటూ ప్రతి ఇంటి దగ్గరికి వెళ్తే వాళ్ళు పిడకలు ఇచ్చేవారనమాట. ఆ సంచిలో పిడకలు వేస్తే ఆ పిడకలన్నీ తీసుకొచ్చి భోగిమంట అయితే వేసేవాళ్ళు. ఆ రోజులు మళ్ళీ రావు అనే సాంగ్ ఉంది కదండి, అది బాగా సెట్ అవుతుందన్నమాట. నిజంగా అప్పటి రోజుల్లో భోగి మంటలు వేస్తున్నారంటే వీధిలో వాళ్ళందరూ కూడా చెరొక చెయ్య వేసి ఆ భోగి మంటలు అయితే వేసేవారండి. అప్పట్లో డబ్బుకి అంత విలువ ఉండేది. ఇప్పుడు డబ్బు అంటే లెక్క లేకుండా పోయింది. అలాగే ఆ ప్రేమ అనురాగాలు కూడా తగ్గిపోయాయి కదండి. నాకైతే అలా అనిపిస్తూ ఉంటుంది, అప్పటి రోజుల్లో అందరూ కూడా చాలా చక్కగా ఉండేవాళ్ళం అనేసి. అలాగే ఇంకా భోగి మంట దగ్గర నేను కూడా దండం పెట్టేసుకుని మళ్ళీ వీళ్ళు ఏంటంటే నన్ను గొబ్బిళ్ళ ఫంక్షన్కి అయితే పిలిచారండి. గొబ్బిళ్ళ ఫంక్షన్ అంటే ఏంటనేది ఇంతకుముందు చాలాసార్లు మన ఛానల్లో నేను చూపించాను. మా మేనగోళ్ళ గొబ్బిళ్ళ ఫంక్షన్ కూడా అంతా చూపించానండి. అలాగే కొత్త కొత్త సబ్స్క్రైబర్స్ అందరూ కూడా యాడ్ అవుతున్నారు కదా, వాళ్ళందరికీ తెలియాలని చెప్పి నేను మళ్ళీ ఈ వీడియోలో అయితే చెప్తున్నాను. గొబ్బిళ్ళ ఫంక్షన్ అనేది చిన్నపిల్లల చేత అయితే పట్టిస్తారండి. అంటే మెచ్యూర్ అవని పిల్లలు ఉంటారు కదా, వాళ్ళ చేత ఒక్కొక్కళ్ళు ఏంటంటే 3 సంవత్సరాలు కూడా ఈ అమ్మాయిల చేత పట్టిస్తారు. ఒక్కొక్కళ్ళు ఒకే సంవత్సరంలో 3 సంవత్సరాలవి కలిపి తాంబూలాలు అయితే ఇప్పిస్తారండి. అంటే ఒక సంవత్సరం పట్టించిన వాళ్ళకి 30 మందికి తాంబూలాలు ఇవ్వాలి. అలాగే ప్రతిరోజు కూడా 5గురికి బొట్టు పెట్టి తాంబూలం అయితే ఇవ్వాలండి. ఈ చిన్నపిల్లలు ఉంటారు కదా, వీళ్ళు ప్రతిరోజు కూడా తెల్లవారుజామున నిద్రలేసి తల స్నానం చేసి కృష్ణుణ్ణి అలాగే తులసి కోట వద్ద పెట్టి పూజించి ఈ విధంగా నెల రోజులు చేసిన తర్వాత ఈ భోగి పండుగ రోజున తాంబూలాలు అయితే ఇప్పిస్తారండి. అలాగే ఈ అమ్మాయి వాళ్ళ నానమ్మ తాతయ్య అనమాట. అసలు ఆ చిన్న ఏజ్లో అమ్మాయి అంత పూజ చేసుకుంది అంటే వెనకాల వీళ్ళ కృషి కూడా ఉంటుంది కదండి. లేదంటే అంత చిన్న వయసులో ఆ పిల్ల చేయడం అంటే చాలా గ్రేట్ కదా. అలాగే వాళ్ళ అమ్మ నాన్న వెనకట్ల ఉంది వాళ్ళ అక్క అనమాట. లాస్ట్ ఇయర్ ఆ అమ్మాయి చేత కూడా ఈ విధంగా గొబ్బిళ్ళు అయితే పట్టించారండి. ఈ అమ్మాయికి 3 సంవత్సరాలది కలిపి ఒకే సంవత్సరంలో తీరుస్తున్నారు. అంటే 90 మందికి తాంబూలాలు అయితే ఇస్తారు. అలాగే ప్రతిరోజు 15 మందికి బొట్టు పెట్టి తాంబూలాలు అయితే ఇవ్వాలన్నమాట. అంటే ఒక సంవత్సరానికి 5గురికి కాబట్టి 3 సంవత్సరాలది కలిపి 15 మందికి బొట్టు పెట్టి తాంబూలాలు అయితే ఇవ్వాలి. ఈ విధంగా అయిన తర్వాత లాస్ట్లో మనకి తాంబూలాలు ఇస్తారండి. తాంబూలాలు ఇవ్వడం అంటే ఏంటి, ఏమి ఇస్తారని చూపిస్తున్నాను చూడండి. అటుకులు ఇస్తారు, అలాగే రేగిపళ్ళు ఇస్తారు.
తాంబూలంలో అరటిపళ్ళు ఇస్తారు. అలాగే కొంచెం మంది ఇలా గిఫ్ట్స్ కూడా ఇస్తారండి, బాక్సులు లాంటివి. వెళ్ళిన వాళ్ళు ప్రతి ఒక్కరికి మా ఊరు సైడ్ డ్రింక్ ఫేమస్ ఏంటంటే ఆటోస్ అనమాట. ఈస్ట్ గోదావరి ఫేమస్ డ్రింక్ అయిన ఆటోస్ డ్రింక్లు కూడా ఇచ్చారు. అలాగే కృష్ణుడి ఫోటో అయితే ఇచ్చారండి. అంటే ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్కటి ఇస్తారనమాట. ఒక సంవత్సరం బొమ్మ ఇస్తారు, ఒక్కొక్క సంవత్సరం గిన్నె ఇస్తారు, ఒక సంవత్సరం కుంకుమ బర్ణ అనమాట. బొమ్మ ప్లేస్లో కృష్ణుడి బొమ్మ అయితే ఫోటో అయితే ఇచ్చారు. అలాగే నల్లపూసలు నక్కచోళ్ళు అంటారండి, అవి కూడా ఇచ్చారు. అలాగే బ్లౌజ్ పీస్, గాజులు కూడా ఇచ్చారండి. అలాగే ఈ అమ్మాయి ఒక్క దగ్గరికే కాకుండా ఇంకొక దగ్గరికి కూడా నేను గొబ్బిళ్ళ ఫంక్షన్కి అయితే వెళ్ళాను. అక్కడ వీడియో తీసాను అనుకున్నాను, కానీ వీడియో అయితే ఆన్ చేయకుండా వేరే వాళ్ళకి ఇచ్చాను, వాళ్ళు ఆన్ చేయలేదనమాట. అందుకే వీడియో అయితే తీయలేదండి. వాళ్ళు కూడా ఈ విధంగా కృష్ణుడు ఫోటో వీళ్ళు ఇచ్చారు కదా, వాళ్ళైతే బొమ్మ ఇచ్చారనమాట. చిన్నప్పుడు ఆ బొమ్మలతో ఆడుకునే వాళ్ళం, అవే గుర్తొచ్చింది. వీళ్ళైతే అంటే ఒక ఫ్రూటు, అలాగే వీళ్ళు కూడా డ్రింక్, మా ఫేమస్ డ్రింక్ అయిన ఆటోస్ డ్రింక్ కూడా ఇచ్చారండి. ఇంక ఈ గొబ్బిళ్ళ ఫంక్షన్ అయిపోయిన తర్వాత మళ్ళీ మా అత్తగారి ఇంటికి అయితే వచ్చాము. ఈ ముగ్గులన్నీ కూడా ముందు రోజు కష్టపడి మేము వైట్ సున్నం ఉంటుంది కదా, వాటితో ముగ్గులు పెట్టామన్నమాట. ఇంతకుముందు ఏంటంటే పండుగ వస్తుందంటే ప్రతిరోజు కూడా పిండితో ముగ్గులు పెట్టేవాళ్ళం. ఇప్పుడు అందరికీ అంత ఓపికలు తగ్గిపోయాయి. ఇలా రెడీ అవి ఇలా చుట్టూ ఇవన్నీ తిరగడాలే సరిపోతున్నాయి కాబట్టి ఇంకొకే రోజు వైట్ సున్నంతో పెట్టేస్తే ఇంకా 4 రోజులు ముగ్గులు పెట్టాల్సిన అవసరం ఉండదు. మామూలుగా గుమ్మం కడుక్కొని తర్వాత చిన్న ముగ్గు పెట్టేసుకుంటే అయిపోతుంది కదా అని ఇంకా ప్రతి ఒక్కరు వైట్ సున్నంతో ముగ్గులు పెట్టేస్తున్నారు. మేము కూడా అలానే పెట్టేసాము. ఇంకా అత్తగారి ఇంటికి వచ్చి అత్తయ్య గారిని కూడా పలకరించాము. ఇంకా అత్తయ్య గారు ఒకళ్ళే ఉంటారు కాబట్టి కొంతసేపు అత్తయ్య వాళ్ళతో గడిపేసిన తర్వాత ఇంక మధ్యాహ్నం భోజనం చేసేసి తర్వాత మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళానండి. ఎందుకంటే ఈరోజు మా ఫ్రెండ్ నేను కూడా same colour sari, same saris అనమాట. ఇద్దరం కలిపి తీసుకున్నాం. అంటే నేను ఫ్రెండ్షిప్ డేకి మా ఫ్రెండ్ గిఫ్ట్గా ఇచ్చాను. ఇద్దరం కలిపి ఒకేసారి, ఒక్కసారి కూడా లేదు కదా, ఒకసారి అయినా తీసుకుని ఇలా కట్టుకుందాము అనేసి వాళ్ళ అమ్మాయి మ్యారేజ్లో కట్టుకుందాం అనుకున్నాము. నాకు ముందే హడావుడి కదా, అందుకే భోగి పండుగ రోజు కట్టేసుకుందాం.
అందరికీ భోగి పండుగ శుభాకాంక్షలు. Happy Bhogi.
చెప్పు.
Hi friends,
Subscribe to
Ismart Aruna vlogs.
Thank you.
ఇంకా తినొచ్చేసి మా ఫ్రెండ్ వాళ్ళ అక్క, అంటే మా మేనత్త వాళ్ళ పెద్ద అమ్మాయి అండి. ఇంక ఇక్కడికి వస్తే మాత్రం టైం అనేది తెలియదు అనమాట. అందరూ ఒకే దగ్గర ఉంటారు, అక్కలు, మేనత్తలు, అలాగే మేనత్త కూతుళ్ళు, అక్క కొడుకులు, వీళ్ళందరితో గడిపేస్తాం అనమాట. చాలా చక్కగా ఈ రోజు అయితే టైం తెలియకుండా గడిచిపోయిందండి. భోగి పండుగ రోజున వ్లాగ్ అయితే ఇది. ఈ వ్లాగ్ అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియోకి మీకు నచ్చిన హై పాయింట్స్ అయితే ఇచ్చేయండి. Bye bye.